భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు సత్యనారాయణపురం నాగుల్ మీరా దర్గా షరీఫ్ ఉర్సు ఉత్సవాలు కులమతాలకు అతీతంగా ఈ ప్రాంత భక్తులే కాకుండా రాష్ట్ర నలుమూలల నుండి భక్తులు వస్తూ రెండు రోజుల పాటు ఘనంగా నిర్వహించు నాగుల మీద దర్గా ఉర్సు ఉత్సవాల ప్రచార వాల్ పోస్టర్ను ఆవిష్కరించిన దర్గా కమిటీ సభ్యులు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పంతొమ్మిది వందల డెబ్బై రెండవ సంవత్సరం నుండి ప్రతి సంవత్సరం రెండు రోజుల పాటు నిర్వహించు ఈ ఉర్సీ ఉత్సవాలకు రాష్ట్రంలో నలుమూలల నుండి భక్తులు వచ్చి నాగుల్ మీరా దర్గాని సందర్శించి మొక్కులు చెల్లించుకుంటారు. దర్గా కమిటీ ఆధ్వర్యంలో ఈ నెల ముప్పై డిసెంబర్ ఒకటిన జరుగు కార్యక్రమాలకు భక్తుల సౌకర్యార్థం అన్ని ఏర్పాట్లు నిర్వహిస్తున్నారు.
అంతే ఏదో పావులా వచ్చినట్టు. ఎప్పుడు ఇంకా అయిపోయినాక రారి.
بحمد ربك واستغفر إنه كان توابا. اللهم صل على محمد وعلى آل محمد كما صليت على إبراهيم وعلى آل إبراهيم إنك حميد مجيد. اللهم بارك على محمد وعلى آل محمد كما باركت على إبراهيم وعلى آل إبراهيم إنك حميد مجيد. اللهم إني ظلمت نفسي ظلما.
దాని उनको अब्बू अब्बू कहाँ पहले
ग्यारह ग्यारह निकाल।
नहीं नहीं రే, అక్కడ మీ లైటింగ్ చూసుకొని ప్లేస్ చెప్పు. వాళ్ళు ఇద్దరి మధ్యలో అట్లా నిలబడండి, నిలబడండి. సరే, మధ్య మధ్య నిలబడండి, వెనక నిలబడండి.
ఓకే, ఆగండి.
బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. హజ్రత్ నాగుల్ మీరా మౌలా చాన్ దర్గా షరీఫ్ ఉర్సు ఉత్సవాలు ప్రారంభమైనాయి. ఇది ఇల్లందు సత్యనాపుర గ్రామం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, తెలంగాణ స్టేట్. ఈ ఉర్సు ఉత్సవాలు గణనీయంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. గత పంతొమ్మిది వందల డెబ్బై రెండు నుంచి మమేకంగా ప్రతి సంవత్సరం ఉర్సు ఉత్సవాలు కార్యక్రమంగా చేసుకుంటూ వస్తున్నాము. ఇది మన జూల్సు ఉర్సు ఉత్సవం ఊరేగింపు సందర్భంగా ఇరవై రెండో ఉర్సు ఉత్సవంగా ఈ సంవత్సరం కూడా ప్రారంభం చేయడం జరిగింది. దాని తొలి తొలిత రోజుగా ఈరోజు పోస్టర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ ఉర్సు ఉర్సు ఉత్సవాలకు సంబంధించి మన కార్యక్రమాల వివరాలు మన ముప్పయో తారీఖు చెద్దర్ కాసిందుల దర్బార్ నుంచి సందల్ ఊరేగింపుగా తీసుకొచ్చేసి సాహిబ్ గారికి సమర్పిస్తారు. ఒకటో తారీఖు డిసెంబర్ పన్నెండో నెల మనకు జూల్సు కాసిందుల దర్బార్ నుంచి పురు పట్టణ పురువీధుల నుంచి ఊరేగింపుల మధ్యలో వాయిద్యాల కార్యాలచే కార్యక్రమం చేసుకుంటూ ఉదయం ఎనిమిది గంటలకు బయలుదేరుతుంది. అక్కడి నుంచి సాయంత్రం ఇక్కడికి వచ్చేసరికి ఆరు ఆరున్నర సమయం అవుతుంది. ఆ తర్వాత సలామీ, ఆ తర్వాత పెద్దగా కవాలి ప్రోగ్రాం కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
మత సామరస్యానికి ప్రతీకగా నిలిచిన ఇల్లందు సత్యనారాయణపురం దర్గా యొక్క ఇరవై రెండవ ఉర్సు మహోత్సవ కార్యక్రమాలు ఈరోజు నాగుల్ మీరా మౌలా చాంద్ దర్గా షరీఫ్ యందు ఈరోజు పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమాన్ని దర్గా సభ్యులందరూ, సత్యనారాయణపురం పెద్దలు, దర్గా బాధ్యులందరి సమక్షంలో ఈరోజు విడుదల చేయటం జరిగింది. మనందరికీ తెలుసు, ఎంతో ప్రతిష్టాత్మకంగా ఇల్లందు ప్రాంతవాసులందరూ ఈ దర్గా యొక్క విశిష్టత ప్రాముఖ్యాన్ని గత ఇరవై రెండు ఇరవై ఒక్క సంవత్సరాలుగా చేస్తూ వస్తున్నాం. ఈరోజు ఇరవై రెండవ దర్గా ఉర్సు ఉత్సవాలను మనం ఘనంగా ఏర్పాటు చేసుకునే కార్యక్రమాలను నిర్వహించుకోవటానికి పాత్రికేయ మిత్రులందరినీ పిలవటం ద్వారా ఈ యొక్క కార్యక్రమ విశిష్టతను మీరందరూ media, print media, electronic media ద్వారా దశ దిశలా వ్యాపించి ఈ దర్గా యొక్క ఉన్నతికి తోడ్పడే విధంగా మీరందరూ సహకరించాలని, అలాగే మీ అందరికీ తెలుసు, ఈ రాష్ట్ర ప్రభుత్వంలో గత రాష్ట్ర ప్రభుత్వంలో మంత్రులుగా ఉన్న తుమ్మల నాగేశ్వరరావు గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, కోమటిరెడ్డి వెంకరెడ్డి గారు, వినయ్ భాస్కర్ గారు, మధుసూదనాచారి లాంటి పెద్దలందరూ ఈ దర్గాను సందర్శించి మన యొక్క ఇల్లెందు యొక్క పేరు ప్రఖ్యాతులు, దర్గా యొక్క పేరు ప్రఖ్యాతుల్ని మరి వ్యాపింపజేయటం మనందరికీ తెలుసు. ఏదేమైనప్పటికీ ఈ నెల ముప్పయో తారీఖున మరి సందల్ కార్యక్రమము, వచ్చే నెల డిసెంబర్ ఫస్ట్ నుంచి ఫస్ట్న వచ్చే ఉరుస్ కార్యక్రమాన్ని భక్తులందరూ జయప్రదం చేయటానికి ఈ యొక్క కుటుంబ సభ్యులైన ఈ యొక్క దర్గా పెద్దలు, బాధ్యులు, సత్యనారాయణపురానికి సంబంధించిన మరి దర్గా బాధ్యులందరూ ఈ కార్యక్రమాన్ని, ఈ దర్గా యొక్క ఉరుసు ఉత్సవాన్ని జయప్రదం చేస్తారని ఆశిస్తూ.
रजीम बिस्मिल्लाहिर्रहमानिर्रहीम। अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू। हज़रत नागुल मीरा मौला चांद दरगाह शरीफ बाईसवां उर्स के लिए आज का ये पोस्टर रिलीज़ किया जा रहा है और तीस तारीख को संदल हज़रत कासिमुल्ला दरगाह शरीफ से यहाँ हज़रत नागुल मीरा मौला चांद तक उनको पेश किया जाएगा और एक तारीख को जुलूस निकलेगा हज़रत कासिमुल्ला दरगाह शरीफ से इल्लंदू से होते हुए सत्यनारायणपुरम हज़रत नागुल मीरा मौला चांद को पेश किया जाएगा। डंकों से, भग्गियों से, घोड़ों से और अलग अलग बाजे वालों से निकलते हुए सारी बारात से, बड़ी बारात से निकल के नागुल मीरा दरगाह शरीफ को, मौला चांद दरगाह शरीफ को पेश किया जाएगा। और एक तारीख शाम को सात बजे कव्वाली शुरू होगी। सबके लिए खाने का इंतज़ाम रखा है और छः बजे सलामी होगी। बाद सलामी बा तारीख एक दिसंबर को दो हज़ार चौबीस को सबको खाने का इंतज़ाम करा है और सब तशरीफ़ लाके इस उर्स को शामिल होने के लिए, हाजिर होने के लिए आशीष करता हूँ। अस्सलाम वालेकुम वरहमतुल्लाह।